Hi friends, welcome to our channel. ఇది ప్రజెంట్ రామ్ చరణ్ ఫ్యాన్స్ యొక్క రియాక్షన్. మిలేసేయండి, మీసం ఉన్న ప్రతి ఒక్కడు మిలేసేయండి. రామ్ చరణ్ దిగనంత వరకే ఏ రికార్డులైనా, ఒక్కసారి దిగాడు అని అంటే ఏ రేంజ్లో కొడతాడనేది ఇది proof. Any record once Ram Charan step ins history repeats అనేది ప్రూవ్ అయింది. ఇది జస్ట్ శాంపుల్ మాత్రమే, ఇంకా ఉన్నాయి. సాంగ్స్ ఉంటుంది, ట్రైలర్ రికార్డ్స్ ఉంటాయి, అన్ని రికార్డ్స్. ఇక జస్ట్ సాంగ్తోనే బీభత్సం సృష్టించేశాడు. ఎక్కడ చూసినా ప్రజెంట్ ఇవే reels. Any record under Ram Charan foots అని గర్వంగా ఫ్యాన్స్ చెప్పుకుంటున్నారు. చెప్పుకోండి, కాల రెగరేసుకొని తిరగండి. Ram Charan is fucking back in this box office game చెప్తున్నాను కదా. అసలు డేంజర్ విషయం ఏంటంటే పుష్ప టూ తాలూకు రికార్డ్స్ని, ఆ లిరికల్ వీడియో రికార్డ్స్ని జస్ట్ థర్టీన్ అవర్స్లో లేపాడు అని భయ్య. ఏంటా మాస్ అసలు, ఎనీ రికార్డ్ అసలు. ఇంకా అసలు మొత్తం వైబ్ అవుతున్నారు, నేషన్ మొత్తం వైబ్ అవుతుంది. అటు తెలుగు కావచ్చు, హిందీ కావచ్చు, మలయాళం కావచ్చు, కన్నడ కావచ్చు, తమిళ్ కావచ్చు, రీసెంట్గా రిలీజ్ అయిన తమిళ్ కావచ్చు. అసలు huge response, huge response, blockbuster vibes. ఒక సినిమా రిలీజ్ కాకముందు ఒక సినిమాకి ఇంత బ్లాక్ బస్టర్ వైబ్ రావడం అనేది ఆఫ్టర్ ఉప్పెన మళ్ళీ బుచ్చిబాబుకి మళ్ళీ ఈ సినిమా లోపల నుంచి ఒక గట్ ఫీలింగ్ వస్తుంది. బుచ్చిబాబుకి మొదటి సినిమా వంద కోట్లు, వన్ జీరో జీరో, ఇంకొక జీరో యాడ్ చేయండి ఈ సినిమాకి అంతే. Because అది పంజా వైష్ణవ్ తేజ్తో తీసినటువంటి ఉప్పెన సినిమా వంద కోట్లు, ఇది పంజా విసరబోయే రామ్ చరణ్ సినిమా తాలూకు విధ్వంసం. ఒక సున్నా యాడ్ చేసుకుందంటే ఒకటి సున్నా సున్నా సున్నా. పంజా వైష్ణవ్ తేజ్తో తీస్తే ఒకటి పక్కన రెండు సున్నాలు వచ్చాయి. ఇప్పుడు రామ్ చరణ్ తీస్తే ఒకటి పక్కన మూడు సున్నాలు వస్తాయి అంతే. రాసి పెట్టేసుకోండి ఇంక మీరు. డేంజర్ రికార్డ్స్ క్రియేట్ చేయబోతుంది ఇండియా వైడ్గా, ఒక యుఫోరియా క్రియేట్ చేయబోతుంది, ఒక ఒక మానియా ఉంటుంది, ఒక ఫీవర్ ఉంటుంది ఈ సినిమా రిలీజ్ అయిన నాటికి. ఎందుకంటే ఈ సినిమా ఏ ముహూర్తాన్ని అయితే మొదలు పెట్టారో, ఏ ముహూర్తాన్ని అయితే ఈ సినిమా తాలూకు మొత్తం అందరు కలిసారో అప్పుడే ఈ సినిమా బ్లాక్ బస్టర్ అయిపోయింది. ఏ ముహూర్తాన్ని అయితే బుచ్చిబాబు రామ్ చరణ్కి కథ వినిపించి రామ్ చరణ్ ఏ ముహూర్తాన్ని ఈ సినిమా నేను చేస్తా అని చెప్పేసి రామ్ చరణ్ నేను చేస్తున్నాను అన్నప్పుడే ఈ సినిమా హిట్ అయిపోయింది. ప్రతి ఒక్కళ్ళు ఒకటే మాట, ఏడుస్తున్నారు ఏడుస్తున్నారు, కాలుతున్న వాసన కూడా వస్తుంది. సో ఇట్లాంటప్పుడే రామ్ చరణ్ ఫ్యాన్స్ మన స్పైడర్లో భైరవలా అయిపోవాలి.
టటడా. ఇది స్పైడర్లో భైరవ రియాక్షన్ ఇచ్చేయండి అంతే. వినటానికి ఎంత బాగుంటది కదా హేటర్స్ ఏడుస్తుంటే, ఆ కిక్కే వేరప్ప. సో మోర్ పెద్ది తాలూకు అప్డేట్స్ అన్నీ వస్తూ ఉంటాయి. సో ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.